ఆగు పల్లవి, అసలు ఎవరు స్వాతి నీకెలా తెలుసు? నువ్వు దానికి డబ్బులు ఇచ్చి పంపిస్తున్నావేంటి? ఆగు అని చెప్తుంటే ఆగకుండా వెళ్ళిపోతున్నావేంటి? ఆగు పల్లవి అని చెప్పి అవని అయితే గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి నన్నేంటక్క అన్నిటికీ అడుగుతున్నావు? అయినా నీకు అనవసరం, నేను ఎవరిని కలిశాను ఎవరికి డబ్బులు ఇచ్చాను అనేది నీకు అనవసరం అని అంటే నాకు ఏదైనా అనవసరమే, కానీ నువ్వు స్వాతితో మాట్లాడావు. స్వాతికి ఇంటికి ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధం ఉంది. తన వల్లే ఇదంతా నడిచింది. తనతోనే ఇదంతా ఇప్పటి వరకు తన వల్లే కదా కేసు నుంచి బయటకు వచ్చాం. అలాంటిది తనకి నువ్వు డబ్బులు ఎందుకు ఇస్తున్నావు? ఇండియాలో ఉండకుండా ఎక్కడికో వెళ్ళిపోమని చెప్తున్నావు ఏంటి అనేది అడుగుతూ ఉంటుంది. అదంతా నీకెందుకు అక్క, నీకు అనవసరం, నేనేం చేసినా నీకు అనవసరం, నేను ఎవరితో ఏం మాట్లాడా నీకు అనవసరం, నన్ను ఎందుకు ఎక్కువ ప్రశ్నిస్తున్నావు? నువ్వు నన్ను అడిగే హక్కు నీకు లేదు అని చెప్పి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని అయితే పల్లవి చెంప చెల్లుమనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నాకెందుకు అని అంటే ఏంటి కొడుతున్నావేంటి, ఎందుకు కొట్టావు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది పల్లవి. ఆ మాటలకి అవని అయితే పల్లవి చెంప మళ్ళీ చెల్లుమనిపిస్తూ అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా నువ్వే చేసావన్నమాట, ఎందుకు ఇదంతా చేసావు? నీ మీద నాకు అనుమానమే ఉంది, కానీ ఇది ఇప్పుడు నిజమని ఇప్పుడు ప్రూవ్ అయింది. అయినా నా భర్తని కేసులో ఇరికించి మా ఇంటందరినీ ఎందుకు ఇంత బాధ పెట్టావు? ఇదంతా ఎందుకు చేసావు పల్లవి? నీ మీద అనుమానం కొంతవరకే ఉండేది, ఇప్పుడు మొత్తం క్లియర్ అయ్యింది. నువ్వు ఈ ఇంట్లోకి ఎందుకు వచ్చావో ఇప్పుడు అర్థమవుతుంది. ఇదంతా చేయడానికే వచ్చావా? కమల్ని భర్తగా అందుకేనా అంగీకరించావు? శ్రీకర్ మీదే కోపం అనుకున్నా, కాదు నీకు ఇంటి అందరి మీద కోపమని నాకు ఇప్పుడు అర్థమైంది పల్లవి. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు? వీళ్ళందరినీ ఏం చేసి నువ్వేం సాధించాలనుకుంటున్నావు? అసలు నీ ఉద్దేశం ఏంటి అని చెప్పి పల్లవి అయితే అవనిని నానా విధాలుగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే ఏం.